నేను కూడా కొన్ని సంవత్సరాల నుంచి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేయటం జరిగింది. మూడు నెలల క్రితం నాకు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం ఇచ్చారు. శ్రీవారి సేవ చేయటం అంటే అది సామాన్యమైంది కాదు, అందరికీ అవకాశం రాదు. ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను గత కొన్నేళ్లుగా చూస్తున్నాను ఈ సేవకులు రావటం, వాళ్ళందరూ భక్తులకి సేవ చేయటం చూశాను. నేను నేను అప్పుడు అనుకునేవాళ్ళని, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు, దీనికి సిస్టమ్ ఏంటనేది నాకు తెలియదు. తర్వాత తర్వాత కానీ నాకు రవి గారు వచ్చి, సిపిఆర్ఓ గారు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు, సిస్టమ్ ఇట్లా ఉంటుంది అని. కాబట్టి ఈ సిస్టమ్ని ఇంకా మనం డెవలప్ చేద్దాం, ఎక్కువ మంది శ్రీవారి సేవకుల్ని శ్రీవారి సేవ కోసం, భక్తుల కోసం వినియోగిద్దాం. మీ అందరికీ నిజంగా ఎలా కృతజ్ఞత తెలపాలో నాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా నేను చూశాను, నేను మొన్న రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకి నేను మొత్తం గ్యాలరీస్ అంతా కూడా తిరిగి పరిశీలించడం జరిగింది. ఎంతమంది ఆ చలిలో పడుకున్నారు. నిజంగా ఈ శ్రీవారి అద్భుతం, నేను ఎక్కడా చూడలేదు ఇంత అద్భుతాలు. కాబట్టి ఈ సేవకులు అనేది ఎవరైతే ఉన్నారో అది అందరికీ అవకాశం రావట్లేదు. నాకు వచ్చినట్టే ఏదో ఒక రోజు అందరికీ వస్తుంది. కాబట్టి సిపిఆర్ఓ గారు చెప్పారు, ఇది వ్యవస్థ రెండు వేల సంవత్సరం నాడు ప్రారంభించారు శ్రీ కంచి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే సేవకులు పనిచేస్తున్నారో వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఏ విధంగా నేను సహాయపడగలనో నాకు తెలియదు, కానీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలపడం తప్ప నాకు ఇంకేమీ తెలియదు.
సిపిఆర్ఆర్ గారు వచ్చి నన్ను ఇన్వైట్ చేసినప్పుడు నేను తప్పకుండా వస్తాను, వాళ్ళందరినీ కలుస్తాను, వారి సేవల్ని అభినందించాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదన్నా విధి నిర్వహణలో అధికారులు అయితే ఏమైంది, లేకపోతే ఇంకెవరైనా కానీ మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగించున్నా అవన్నీ మర్చిపోయి సంతోషంగా వెళ్ళాలి, మీ మీ గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అవకాశం ఉంటే మళ్ళీ మీ అందరితోని కూడా మళ్ళీ మళ్ళీ కలుస్తాను. నేను ఇక్కడే ఉంటాను. కాబట్టి ఏదైనా కావాలంటే నన్ను కూడా మీరు డైరెక్ట్గా వచ్చి కలవచ్చు. నా చిన్నప్పటి నుంచి నేను తిరుమలకు వస్తూ ఉంటాను. సంవత్సరానికి మూడు నాలుగు సార్లు వచ్చేవాడిని. ఎన్నోసార్లు నాకు దర్శనం దొరక్క నేను వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మరి శ్రీవారు ఏమనుకున్నారు ఏమో, నాకింత భాగ్యం కలిగించినందుకు నేను ప్రత్యేకంగా శ్రీవారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. నాకు వచ్చినట్టే అందరికీ కూడా అవకాశాలు వస్తాయి తప్పకుండా. శ్రీవారి అనుగ్రహం ఉండాలి, ఆయన సేవ చేయించుకునేదానికి కూడా మనకి ఇది ఉండాలి. అది అందరికీ వస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకేదైనా ఉంటే మీరు నాతోని ఇంటరాక్ట్ అవ్వాలని చెప్పి అవ్వాలి అవ్వాలని కోరుకుంటున్నా. ఇక ఈ సందర్భంగా ఇంతకన్నా ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ.